అన్న, నిన్నటి నుంచి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ గురించి చాలా వార్తలు వస్తున్నాయి. మీడియా వాళ్ళు కూడా దాని గురించి చర్చలు చేస్తూ ఉన్నారు. నిజంగానే అరెస్ట్ అవుతారంటారా? సో మీరేమంటారు దాని గురించి, ఈ విషయం మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు ఈరోజు డేట్ ఎంత?
24th.
ఇది పార్టీ రూలింగ్కి వచ్చిన 6 నెలల నుంచి చెప్తానే ఉంటారు మీడియా. చెప్తున్నది మీడియా. చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ అందరూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు చెప్పాల. నిన్నేంటే మొన్న ఏంటంటే ఈ విజయసాయి రెడ్డి కొంచెం ఏదో మాట్లాడాడు. అది మాట్లాడంగానే ముందు అరెస్టు అరెస్టు అరెస్టు. ఆయన లిక్కర్ కేసులో ఆయన మీద కేసులు వచ్చినప్పుడు అరెస్ట్ అరెస్టు జగన్మోహన్ రెడ్డి. అంటే ఈడేందంటే ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు మీడియాలు ఎక్కువైపోయినాయి కదా పార్టీలకి.
అవును.
అందుకని ఏంటంటే వీళ్ళు అప్పుడప్పుడు చెప్తుంటారు, కొంచెం తెలుగుదేశం కార్యకర్తలను కూడా ఒకరు ఉత్సాహపరచడం, ఇదిగో అరెస్ట్ అయిపోతాడు అరెస్ట్ అయిపోతాడు అని. ఇవన్నీ ఏంటంటే కార్యకర్తలకి చాలా ఇబ్బంది. ఈ మీడియాలో ఏమైపోయిందంటే ఇప్పుడు ఒక నిజం నాలుగు అబద్ధాలు,
కరెక్ట్.
నిజమే వస్తుంది బయటికి ఒకటి, దాన్ని ఎవరు ఓన్ చేసేసుకొని ఒక 4 వీడియోలు చేసేయడం, నాలుగు చేత మాట్లాడిచ్చేయడం, ఇవన్నీ చేసేస్తుంటారు.
కరెక్ట్.
దయచేసి ఏంటంటే కార్యకర్తలు ఇవన్నీ పట్టించుకోకండి. అరెస్ట్ జరగాలంటే జరిగేటప్పుడు జరుగుతుంది. ఇప్పుడు ఆయన మీదేం బెయిల్ రద్దు కాలే, ఇంకా ఈ లిక్కర్ కేసు పట్టుకుని అవుతుంది అని అంటున్నారు. అరెస్ట్ చేస్తారేమో, కానీ ఎప్పుడు ఏంది ఇది అనేది ఏంటంటే కరెక్ట్గా ఇంకా డీటెయిల్స్ అనేవి లేవు. ఇప్పుడు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారంటే ఆ చివరి టైంలో చేశాడు ఆయన కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలన్నా కూడా అంత ఈజీ కాదు, రాష్ట్రంలో కొంచెం ఇబ్బంది వస్తుంది.
అవును.
అందువల్ల ఏంటంటే వీళ్ళు ఏం చేస్తారంటే ముందు పార్టీలను భయపెడతా వస్తారు, భయపెడతా వచ్చి లాస్ట్ టైంలో వేస్తారు. అది ఎప్పుడు వేస్తారు, ఎలక్షన్ ముందా లేకపోతే ఇంకోటి ఇదనేది. కాబట్టి మీడియాల గురించి మనం చెప్పే అన్ని నిజాలు అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు ఏంటంటే మీడియాలో ఏమైపోయినాయి అంటే ఎక్కువ యూసుల కోసం ఎక్కువ పోకలాటం మొదలైపోయినాయి.
అవును.
ఒకప్పుడు ఛానల్స్ ఏంటంటే ఓ 58 58 అని చెప్పిన జనాల కోసంగా కొంచెం చెప్పేవాళ్ళు.
అవును.
యూట్యూబ్ వచ్చిన తర్వాత ఏమైంది, యూట్యూబ్ మామూలుగా ఏంటంటే ఇప్పుడు సొంత ఇప్పుడు నేను పెట్టిన ఛానల్ కొంత స్వేచ్ఛగా చెప్పుకునేదానికి ఇది ఉంది. కానీ శాటిలైట్ ఛానల్ అప్పుడు ఉన్నాయి, అవి కూడా యూట్యూబ్లోకి వచ్చేసి ఈ యూస్కు డబ్బులు ఇస్తాడు కదా, దీనికోసం ఏంటంటే వాళ్ళు కూడా ఏంటంటే ఇదే బాటలో పడిపోయి ఎక్కువ యూజ్ చేయాలని దీంతో ఇలాంటి యూసులు చెప్పడం మొదలు పెట్టేశారు.
అవునవును. కరెక్ట్.
నేనైతే కార్యకర్తల అభిమానిగా నేనైతే కార్యకర్తలు చెప్పేది ఏంటంటే ఆయన అరెస్ట్ చేసేస్తాడు, ఆ పార్టీ వెళ్ళిపోతుంది, ఆ పార్టీ లేకుండా చేసేస్తారని తెలుగుదేశం వాళ్ళు నమ్మాల్సిన అవసరం లే.
రేపు రూలింగ్లోకి వచ్చేస్తుంది వచ్చేస్తుంది అని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నమ్మాల్సిన అవసరం లేదు. వాళ్ళు అదే పని చేసుకోవాలి, ఆ పార్టీ పని చేసుకోవాలనుకున్న వాళ్ళు పార్టీ చేసుకోవాలి. ఈ పార్టీ వాళ్ళు జనాలకి మంచి చెడ్డ చూడడం, పార్టీని బలోపేతం చేసుకున్నాం. వీళ్ళు ఏదన్నా పొరపాట్లు చేస్తే వాళ్ళు ప్రజలకి తెలియజెప్పడం, ఇవన్నీ చేయొచ్చు కార్యకర్తలు. కానీ ఈ విధంగా మీడియాలో చెప్పి ఇవన్నీ విని వాళ్ళ కార్యకర్తలు రెచ్చగొట్టుకోవడం, వాళ్ళు అనుకోవడం, మీడియాకి ఏమి ఉండదు.
అవును.
మళ్ళీ దాన్ని కూడా తీసుకొచ్చి వీడియోలో చూపిస్తారు.
అవును.
రన్నింగ్ టైప్ అనమాట. ఒక న్యూస్ వచ్చింది, దానిపైన మళ్ళీ ఏదైనా బయట జరిగింది అంటే మళ్ళీ దాన్ని చూడడం, ఇంకోటి మాట్లాడాను దాన్ని తీసుకొచ్చి వీడియోలు చూపించడం, ఇట్ట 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 అంటే గందరగోళం చేసేస్తూ ఉన్నారు.
అవును.
అరెస్ట్ చేసేటప్పుడు జరిగేటప్పుడు జరుగుతాయి, చూస్తాం కదా.
అవును.
కాబట్టి కార్యకర్తలు ఎన్ని విని లేనిపోని రచ్చలు పెట్టుకోబాకండి అని నేను ఈ మీడియా ద్వారా చెప్పదలుచుకున్నాను.